డూప్లికేట్ ఫార్ములా నాకు ఇస్తావా? ఒరిజినల్ తే లేదా
నన్ను కాలుస్తావు కదూ?
ఏరా, నా దగ్గర ఆరు బుల్లెట్లున్న పిస్టల్ ఉంది, నువ్వు దీపావళి పిస్టల్తో బెదిరిస్తున్నావా?
నీ పిస్టల్తో నన్ను కాలుస్తేనే నాకు దెబ్బ తగులుతుంది. ఈ పిస్టల్తో ఏ వైపు కాల్చినా నువ్వు ఎగురుతావు. ఎగురుతావా?
నాయ్ నాయ్
అరే బాగా ఎగురుతున్నావే, ఇంకోసారి ఎగురుతావా?
నాయ్ నాయ్ వద్దు.
ఉండు.
నాయ్ నాయ్
ఇది పిస్టల్ కాదు, రిమోట్ కంట్రోల్. మీ ఊళ్ళో కొన్నా.
I kill you.
ఆ తప్పు తప్పు, గలత్. ఇది ఇంకోసారి నొక్కానంటే నువ్వు, నీ వాళ్ళు, నీ వర్గం, నీ లక్ష్యం అన్నీ క్లోజ్, నాతో సహా. నాకు చావు గురించి భయం లేదు. ఏమంటే నేను నీలా లక్ష్యవాదిని కాను, ఆర్డినరీ చేపలు పట్టేవాణ్ణి.
You fisherman, scientist కాదా?
సైంటిస్టా? ఆయన ఈ పాటికి బారాముల్లా డిస్ట్రిక్ట్ దాటిపోయింటారు. ఆయుధాల్ని కింద పడేయమను.
నాయ్
చెప్పినట్టు వింటావా, చచ్చిపోతానంటావా? ఇక్కడ కాల్చనా?
నాయ్ నిజడాల్.
జావ్ జావ్ ఆవ్ ఆవ్ జావ్ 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 రే. అమాయక ప్రజల్ని బంధించి చిత్రహింసలు పెట్టావే, ఆ చిత్రహింస నువ్వు కొంచెం అనుభవించు. మిలిటరీ వచ్చి మిమ్మల్ని విడిపించేంత వరకు ఆ మీ ప్రాణాల్ని మీ దగ్గరే వదిలేసిపోతున్నా.
<laughs>
రుమీల్.
ఆకలేస్తే గడ్డి తినాలేంటరా?
వంటగదిలో దూరితే చపాతీ కుర్మా తినచ్చు, ఇక్కడ నీకు గడ్డేరా. ఈ ఊరు కాని ఊరు వచ్చి ఓ పాలాల ఇంట్లో ఇరుక్కున్నామే, ఇప్పుడు ఏంట్రా దారి? ఏ వచ్చిందిరా చెంబు.
ఏంటి అది చెంబు కాదురా.
సరేలే జగ్గు, గడ్డి తిన్నావుగా పాలివు.
దేనికి?
బెహన్ మాఫ్ కరో, నువ్వు ఇక్కడ పాలు పితుకు, అక్కడ పాలు పితుకు.
आप लोग कौन है?
హమ్ ఆప్కే హై కౌన్?
హమ్ కిసి సే కమ్ నహీ హై.
హాజీ.
भैया आते हूँ।
दो आदमी को देखा? बोल बहन।
नहीं भैया, कोई भी नहीं है।
अच्छा, ख्याल रखो।
అమ్మా తినటానికి ఏదైనా.
నువ్వు ఊరుకోరా. బెహన్ జీ బయట హై, తీవ్రవాది హై, మమ్మల్ని కాల్చడానికి వెతుకుతున్నారు హై. తూ బోల్ రే.
అవునమ్మా, వాళ్ళు చేసి చేస్తున్నారమ్మా, నువ్వే కాపాడాలమ్మా.
చేయి చూపించింది, నన్ను తప్పకుండా కాపాడుతుంది.
అంటే నేను ఎక్కడే ఉండి గడి తినాలంటావా?
తెలీదు.
తీవ్రవాడి డ్రెస్ రా.
ఐడియా, ఇది వేసుకుని వాళ్ళ పని పడదాం. చల్.